Friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో న్యూ కేటగిరీ విభాగంకి వచ్చిన జత సింగవరం గ్రామం, సి.బెళగల్ మండలం, కర్నూలు జిల్లా. ఓనర్ పేరేం పేరన్నా? ఎర్రన్న. న్యూ కేటగిరీ మొదటిసారా? ఫస్ట్ సారి దిగుతున్నాయా? ఓకే. కమ్మేండా ఫ్రెండ్స్, కమ్మెండ్ జత. అడ్రస్ చెప్పనా?
పామిడి మండలం, ఎదురూరు గ్రామం.
ఎదురూరు గ్రామం, పామిడి మండలం, పామిడి మండలమా?
అనంతపురం జిల్లా.
అనంతపురం జిల్లా. ఎన్నోసారి ఇప్పుడు దిగడం?
మొదటిసారి.
మొదటిసారి న్యూ కేటగిరీకి. ఏమైనా ఆడింది ఆడపల్లలో?
పళ్ళల్లో ఎప్పుడు ఆడలేదు.
ఆడలేదా? వ్యవసాయంలో ఉన్నా? ఓకే. కమ్మెంట్తో వస్తున్నారు. నరేష్ చౌదరి గారి గిత్త కమ్మెంట్తో వస్తున్నారు. కమ్మెంట్ జత ఇది. దీని పేరు ఏమైనా పెట్టినారా? పేరేం పెట్టలేదా? ఏమైనా పళ్ళు ఆడినారా మీరు? పళ్ళుల్లో ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు, వ్యవసాయంలో ఉన్నా? ఓకే.